హలో ఎవ్రీవన్, ఈ వీడియోలో మనం 18th topic continental rift theory గురించి చూద్దాం. సో ఎవరైతే ప్రీవియస్ వీడియోస్ చూడలేదో ఆ వీడియోస్ చూసిన తర్వాత ఒక కంటిన్యూషన్, ఒక ఆర్డర్ ప్రకారం వీడియోస్ అనేది చూడండి. సో ఇంతవరకు టోటల్గా 17 టాపిక్స్ అనేవి కంప్లీట్ చేసాము. సో ఇది మనకి బేసిక్ ఫండమెంటల్ జీకే కోర్సు. మీరు స్టేట్ లెవెల్ ఎగ్జామ్స్ కానీ సెంట్రల్ లెవెల్ ఎగ్జామ్స్ కానీ మీరు ఏ ఎగ్జామ్స్ ప్రిపేర్ అయినా సో ఈ టాపిక్స్ అనేవి మీరు కంపల్సరీ నేర్చుకోవాలి. సో ఈ continental drift theory, interior of the earth, plate tectonics వీటి గురించి మీకు ఎగ్జామ్స్లో రాకపోయినా సో ఇలాంటి టాపిక్స్ మీరు బేసిక్స్ అర్థం చేసుకోగలిగితే కరెంట్ అఫైర్స్లో లేటెస్ట్ ఇష్యూస్ ఏం జరుగుతున్నాయి, సో మనకు అసలు భూకంపాలు, ఎర్త్క్వేక్స్, సునామీస్ ఇవన్నీ ఎందుకు వస్తాయి అనేది అర్థం కావాలి అన్నా మీకు ఇలాంటి బేసిక్స్ ఐడియాస్ ఉన్నప్పుడు మాత్రమే మీరు ఒక ఆర్టికల్ చదివినప్పుడు లేదా న్యూస్ విన్నప్పుడు కానీ ఒక ఛానల్లో సో మీకు అర్థం చేసుకునే స్కిల్స్ అనేవి మీకు వస్తాయి ఈ బేసిక్స్ మ్యాప్ పాయింటింగ్స్ ఇవన్నీ నేర్చుకోవడం ద్వారా. సో అందుకని ఈ టాపిక్స్ అనేవి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. సో ఒక ఆర్డర్ ప్రకారం చూడండి. సో ప్రీవియస్ వీడియోలో మనం which of the following is a major tectonic plate అన్నాము. సో మేజర్ టెక్టానిక్ ప్లేట్ వచ్చేసరికి పసిఫిక్ ప్లేట్. సో మనకి 7 మేజర్ ప్లేట్స్ ఉన్నాయి కదా. So Pacific plate, North American plate, South American plate, Eurasian plate, తర్వాత Indo Australian plate, Antarctican plate. So ఇలా మనకి మేజర్ 7 ప్లేట్స్ ఉంటాయి. సో దీనికి ఆన్సర్ వచ్చేసరికి పసిఫిక్ ప్లేటు. తర్వాత సెకండ్ క్వశ్చన్ వచ్చేసరికి the theory of plate tectonic proposes that the earth lithosphere is divided into dash major plates. So దీనికి కూడా ఆన్సర్ వచ్చేసరికి 7. సో మనకి లిథోస్పియర్ అనేది 7 ప్లేట్స్ రూపంలో తయారై ఉంటుంది. ఇది ఏదైతే సాలిడ్ ఫామ్లో ఉంటుందో ఇదంతా కూడా. సో దాని తర్వాత యాస్థెనోస్పియర్ మ్యాంటిల్లో మనకి తేలుతూ ఉంటుందని చెప్పాను కదా, షిప్లో పడవ ఎలా అయితే, సముద్రంలో పడవ ఎలా అయితే తేలుతూ ఉంటుందో, సో ఇది ప్లాస్టిక్ ఫామ్లో ఉండే ఏదైతే మ్యాంటిల్ ఉంటుందో యాస్థెనోస్పియర్లో దానిపైన మనకి ప్లేట్స్ అనేవి ఎప్పుడు మూవ్ అవుతూ ఉంటాయి. సో తర్వాత the tectonic plate is dash is located between South America and Pacific plate. So ఈ సౌత్ అమెరికాకి పసిఫిక్ ప్లేట్కి మధ్యలో ఉండేది నజ్కా ప్లేటు. సో మీరు ఒకసారి వీడియోస్లో చూసుకోవచ్చు, ఈ ప్లేట్ టెక్టానిక్స్లో మనకి నజ్కా ప్లేట్ అనేది ఉంటుంది. Nazca plate South America plate convergent జరగడం ద్వారానే మనకి కన్వర్జెన్స్ ప్లేట్ బౌండరీస్ కొలైడ్ అవటం వల్ల మనకి ఈ యాండిస్ మౌంటైన్స్ అనేవి ఏర్పడ్డాయి. ఇదే మనకి వరల్డ్లో లాంగెస్ట్ మౌంటైన్ రేంజ్, 7 కంట్రీస్లో ఉంది, 7000 కిలోమీటర్స్ వరకు మనకి యాండిస్ పర్వతాలు అనేవి ఉంటాయి అనేది మనం డిస్కస్ చేసుకున్నాం లాస్ట్ వీడియోలో కూడా. సో ఇప్పుడు మనకి ఈ వీడియోలో వచ్చేసరికి కాంటినెంటల్ డ్రిఫ్ట్ థియరీ అంటే ఖండచలన సిద్ధాంతం. ఈ కాంటినెంట్స్ అనేవి డ్రిఫ్ట్ అవుతూ ఉంటాయి అనేది దీని గురించి మనం డీటెయిల్స్ చూద్దాము. సో ఇప్పుడు దీని గురించి ఫస్ట్ మీకు అర్థం కావాలంటే ప్రస్తుతం మనం చూస్తున్న ప్రపంచం వరల్డ్ మ్యాప్ అనేది మనకి ఎలా ఉంటుంది, సో గ్లోబ్ ఎలా ఉంటుంది, దాన్ని మనం రెక్టాంగులర్ షేప్లో ఇమాజినేషన్ చేసుకున్నప్పుడు సో ఇక్కడ మనకి నార్త్ అమెరికా ఉంది, ఇక్కడ సౌత్ అమెరికా ఉంది, సో ఇక్కడ ఆఫ్రికా ఉంటుంది, యూరప్ ఉంది, ఏషియా, ఆస్ట్రేలియా, ఇక్కడ మనకి అంటార్క్టిక్ అనే కాంటినెంట్స్. సో మనకి లార్జెస్ట్ ఏంటి, స్మాలెస్ట్ ఏంటి అనేది వరల్డ్ మ్యాప్ బేసిక్స్లో మీకు చెప్పాను నేను. సో విస్తీర్ణంలో అతిపెద్ద ఖండం ఏషియా అయితే second Africa, third one North America, fourth South America, తర్వాత అంటార్క్టికా, యూరప్, ఆస్ట్రేలియా ఇలా ఉంటాయి. తర్వాత ఓషన్స్ కూడా మనకి 5 ఓషన్స్ ఉన్నాయి. అతిపెద్దది పసిఫిక్ ఓషన్, సో ఇక్కడ కూడా పసిఫిక్ ఓషన్ ఉంటుంది, ఎందుకంటే బ్యాక్ సైడ్కి ఫోల్డ్ చేసినట్టు ఇమాజినేషన్ చేసుకోవాలి మీరు. దాని తర్వాత అట్లాంటిక్ ఓషన్ ఎస్ ఆకారంలో ఉంటుంది, ఇండియన్ ఓషన్ ఎం షేప్లో ఉంది. దాని తర్వాత సదరన్ ఓషన్, ఇక్కడ ఉండేది Arctic ocean. So 5 oceans 7 continents మనం ప్రస్తుతం చూస్తున్న వరల్డ్ మ్యాప్. కానీ ఒకప్పుడు 250 మిలియన్ ఇయర్స్ ఎగో సో మన మ్యాప్ అనేది ఎలా ఉండేదంటే ఇలా ఉండేది. సో ఒకటే కాంటినెంట్గా ఉండేది 250 మిలియన్ సంవత్సరాల క్రితం. సో ఇలా మనకి ఒకటే కాంటినెంట్, మళ్ళీ అవన్నీ డ్రిఫ్ట్ అవుతూ డిఫరెంట్ డిఫరెంట్ కాంటినెంట్స్గా ఏర్పడ్డాయి. మళ్ళీ తర్వాత కొన్ని మిలియన్ సంవత్సరాల తర్వాత మళ్ళీ ఇవన్నీ కలిసిపోతూ డ్రిఫ్ట్ అయ్యి అన్నీ కలిసిపోతూ ఉంటాయి. అలా మారిపోతూ మారిపోతూ ఉంటాయని సో మనకి శాస్త్రవేత్తలు అయితే చెప్తున్నారు. సో 250 మిలియన్ ఇయర్స్ ఎగో మనకి ఒక భూభాగం, ఒకటే భూభాగం ఉండేది, ఒక సముద్రం ఉండేది. సో ఆ భూభాగమే పాంజియా అనే భూభాగం. సో ఆ సముద్రం పేరే పాంతలస అనే సముద్రం. అంటే ఇప్పుడు చూస్తున్న మనం ఏదైతే భూమి ఎర్తుందో సో 250 మిలియన్ ఇయర్స్ ఎగో ఇలా ఉండేది కాదు. సో ఒకటి ఈ 7 కాంటినెంట్స్ అన్ని కలిపి ఒకే ఖండంగా ఉండేది. సో ఆ ఖండం పేరే మనకి పాంజియా అనే భూభాగం. సో దానికి ఆధారాలు ఏంటి అనేది నేను మళ్ళీ డిస్కస్ చేస్తాను. సో ప్రస్తుతానికి మీరు ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటి, సో ప్రస్తుతం ఉన్న 7 ఖండాలు 5 మహాసముద్రాలు ఏవైతే ఉన్నాయో 250 మిలియన్ సంవత్సరాల క్రితం ఒకటే భూభాగంగా ఉండేది. ఏదైతే వాటర్ బాడీ ఉందో అది ఒకటే సముద్రం, అదే పాంతలస అనే సముద్రం. ఆ కాంటినెంట్ వచ్చేసరికి మనకి పాంజియా అనే భూభాగం. సో దాని తర్వాత మనకి కొన్ని మిలియన్ సంవత్సరాలు గడిచిన తర్వాత అది 2 భూభాగాలుగా విడిపోయింది. సో మధ్యలో ఒక సముద్రం ఏర్పడింది, అదే టెథిస్ అనే సముద్రం. అది మనకి లారేషియా, నార్త్లో ఉండే భూభాగాన్ని లారేషియా అని, సౌత్లో ఉండే భూభాగాన్ని గోండ్వానా భూభాగం అని పిలుస్తారు. ఓకేనా? ఈ లారేషియాని అంగ్వారా అని పిలుస్తారు, దాని తర్వాత గోండ్వానా భూభాగం. సో ఈ పాంతలస పాంజియా భూభాగాలు కొన్ని మిలియన్ సంవత్సరాల తర్వాత మళ్ళీ 2 భూభాగాలుగా విడిపోయినాయి. నార్త్లో ఉండేది లారేషియా, సౌత్లో ఉండేది గోండ్వానా. సో మధ్యలో ఏ సముద్రం వల్ల ఈ భూభాగాలు విడిపోయినాయి అంటే టెథిస్ అనే సముద్రం. అయితే అసలు ఇదంతా ఎవరు చెప్పారంటే మనకి ఆల్ఫ్రెడ్ వెజినర్. ఇతను మనకి జర్మన్ శాస్త్రవేత్త. సో దేన్ని బేస్ చేసుకొని చెప్పాడు అంటే నేను మీకు కొన్ని రీజన్స్ చెప్తా చూడండి. సో ఇక్కడ ఫస్ట్ రీజన్ వచ్చేసరికి ఇక్కడ మీరు అబ్జర్వ్ చేస్తే మ్యాప్ పాయింటింగ్లో, సో ఇక్కడ సౌత్ అమెరికా ఉంది కదా, ఈ సౌత్ అమెరికా ఎడ్జి ఈ ఆఫ్రికా ఎడ్జ్తో మనకి మ్యాచ్ అవుతూ ఉంటాయి. సో మనకి పజిల్ ఒకదానికొకదాని పజిల్ ఎలా అయితే జాయింట్ చేస్తామో, సో ఇక్కడ చూడొచ్చు, ఇది మనకి సౌత్ అమెరికా, సో ఇది మనకి ఆఫ్రికా. ఈ South America edge Africa edge అనేది మ్యాచ్ అయినాయి. సో ఈ ఆఫ్రికా ఈ ఎడ్జ్ తీసుకెళ్తే చూస్తే మీరు నార్త్ అమెరికాలో ఈ ఎడ్జ్ అనేది మ్యాచ్ అవుతుంది. సో దాని తర్వాత మనకి ఈ ఇండియా అనేది చూడండి, ఇండియా మన నైబరింగ్ కంట్రీస్ అంటే ఒకప్పుడు ఇక్కడ ఉన్నటువంటి మడగాస్కర్ అనే ఐలాండ్, ఆఫ్రికా కాంటినెంట్, ఇది అంటార్క్టికా, ఇది ఆస్ట్రేలియా. అంటే మన నైబరింగ్ అన్నప్పుడు ఒకప్పుడు వీటన్నిటితో కలిసి ఉండేవాళ్ళం. Africa, Madagascar, Australia, Antarctica, Australia. So ఇవి మన నైబరింగ్ కాంటినెంట్స్ అంటే. అదే ఇప్పుడు మన నైబరింగ్ దేశాలు చూడండి, ఇప్పుడు నైబరింగ్ దేశాలు అంటే ఏమొస్తాయి? India, Pakistan, Afghanistan, Nepal, China, Bhutan, Bangladesh, Sri Lanka, Maldives ఇవి ఉన్నాయి. సో మన నైబరింగ్ అంటే ఇప్పుడు.
సో ఒకప్పుడు నైబరింగ్ అంటే మనకి మడగాస్కర్, అంటార్క్టికాతో, ఆస్ట్రేలియాతో, ఆఫ్రికాతో కలిసి ఉండేవాళ్ళం. సో తర్వాత తర్వాత మనకి కాంటినెంట్స్ అనేవి డ్రిఫ్ట్ అవుతూ ఉన్నాయి. ఒకప్పుడు మనం కలిసి ఉండేవాళ్ళం ఒక ఫ్యామిలీగా, తర్వాత తర్వాత విడిపోతూ వచ్చినాయి. సో వాటికి ఆధారాలు ఏంటంటే ఫస్ట్ రీజన్ మనకి సో పజిల్తో మీరు పోల్చుకుంటే సో ఇవన్నీ మనకి ఒకప్పుడు ఇలా కలిసి ఉండేవి చూడండి, సౌత్ అమెరికా, ఆఫ్రికా ఇవన్నీ మ్యాచ్ అవుతున్నట్టు మనకి కనపడుతూ ఉన్నాయి. సో అదొక రీజన్ అనమాట. సో అయితే ఫస్ట్ ఈ లారేషియా భూభాగంలో మనకి ఏదైతే టెథిస్ సముద్రం తర్వాత విడిపోయింది, ఆ రెండు భూభాగాలు విడిపోయింది అన్నాం కదా. సో లారేషియా భూభాగంలో ఉండే పార్ట్స్ ఏంటంటే నార్త్ అమెరికా ఒకటి, యూరోప్ ప్లస్ ఏషియా, యురేషియా. అదే గోండ్వానా ల్యాండ్లో అయితే మనకి South America, Africa, India, Australia, Antarctica, so ఇవన్నీ కూడా మనకి గోండ్వానా ల్యాండ్లో భాగం అనమాట. లారేషియాలో అయితే నార్త్ అమెరికా ఒకటి, యురేషియా ఒకటి. సో దీని తర్వాత సో ఇక్కడ చూసుకోవచ్చు మీరు, ఈ సౌత్ అమెరికా ఆఫ్రికా కలిసినట్టు కనపడుతుంది, ఇక్కడ నార్త్ అమెరికా ఆఫ్రికా సో ఇక్కడ అటాచ్ అయినట్టు మీకు కనపడుతుంది. సో అంటార్క్టికా కానీ ఇండియా కానీ, సో అంటార్క్టికా ఆస్ట్రేలియా, సో వీటన్నిటిని జాయిన్ చేసినట్టు చూస్తే అన్నీ ఒక పజిల్ లాగా ఒకప్పుడు మనం కలిసి ఉండేవాళ్ళం అనేది క్లియర్గా అర్థమవుతుంది. అదే ఇప్పుడు మన నైబరింగ్ కంట్రీస్ ఎవరు? పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్, చైనా, నేపాల్, భూటాన్, బంగ్లాదేశ్, శ్రీలంక, ఇటు వస్తే మాల్దీవ్స్, మయన్మార్. సో ఇవన్నీ మనకి ఇప్పుడు నైబరింగ్ కంట్రీస్గా ఉన్నాయి. సో ఇంతవరకు మీరు నేర్చుకుంది ఏంటి ఇక్కడ? ఒకప్పుడు పాంజియా, పాంథాలస సముద్రంగా ఉండేవి. తర్వాత మనకి కొన్ని మిలియన్ సంవత్సరాల తర్వాత లారేషియా, గోండ్వానాగా విడిపోయినాయి. ఆ లారేషియా భూభాగంలోనే నార్త్ అమెరికా, యూరప్, ఏషియా భూభాగాలు ఉన్నాయి. ఆ గోండ్వానా భూభాగంలోనే South America, Africa, India, Australia, Antarctica భూభాగాలు ఉన్నాయి. సో ఇవి మనకి ప్రస్తుతం 7 ఖండాలు, 5 మహాసముద్రాలుగా ఉన్నాయి. సో మనకి ఎర్త్ టుడే ఎలా ఉంది. సో ఇది ఇంతవరకు మనం నేర్చుకున్నది ఈ కాంటినెంటల్ డ్రిఫ్ట్ థియరీలో. అయితే దీనికి ఆధారాలు ఏం చెప్పుకున్నాం? సో ఫస్ట్ది ఇవన్నీ మనకి మ్యాచ్ అయినట్టు కనపడుతున్నాయి, చూస్తే ఒక పజిల్ లాగా ఉన్నాయి. సో దాన్ని బేస్ చేసుకొని ఒకప్పుడు కలిసి ఉండేవాళ్ళం, తర్వాత విడిపోతూ వచ్చాము అనేది మనకు అర్థమవుతుంది. సో రెండో రీజన్ ఏంటి అంటే ఇక్కడ ఏవైతే కొన్ని శిలాజాలు ఫాజిల్స్ మనకి దొరికాయో, సో ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ సినోగ్నతస్ అనే ఏదైతే శిలాజం ఉందో, సో ఇది మనకి ఇక్కడ సౌత్ అమెరికా సెంట్రల్ పార్ట్లో, దాని తర్వాత ఆఫ్రికాలో ఈ భాగంలో మనకి దొరికినాయి అనమాట ఈ శిలాజాలు. సో ఈ ఏదైతే ఈ సిగ్నోతస్ అనే శిలాజం ఉందో, జీవి ఉందో, సో ఇది మనకి మంచినీళ్ళలో మాత్రమే బ్రతకగలదు, ఉప్పు నీటిలో ఇది సర్వే అవ్వలేదు. సో అలాంటిది రెండు ఖండాల్లో ఉండటానికి అసలు ఆధారం లేదు. సో అవి జీవించే ఎన్విరాన్మెంట్ కావచ్చు. సో వాటి పరంగా చూసుకుంటే 2 కాంటినెంట్స్లో ఉండే ఛాన్సే లేదు. సో ఇలా మనకి ఈ స్పీసెస్ మనకి ఇక్కడ దొరికినాయి, ఇక్కడ దొరికినాయి. సో దాన్ని బేస్ చేసుకొని కూడా ఒకప్పుడు సో రెండు కలిపి ఉండేది ఒకటే కాంటినెంట్గా. సో తర్వాత తర్వాత విడిపోవటం వల్ల మనకి సో ఇలా ఏర్పడ్డాయి అనేది ఆధారం అవుతుంది వీటిని బేస్ చేసుకొని. అలా మనకి ఈ స్పీసెస్ తీసుకుంటే ఆఫ్రికాలో ఎక్కడ దొరికాయి, సో ఇక్కడ చూడండి, ఇక్కడ మడగాస్కర్, ఇండియా, అంటార్క్టికా. సో ఈ ప్రాంతాల్లో మనకి ఈ స్పీసెస్ అనేవి ఉన్నాయి. సో ఈ స్పీసెస్ తీసుకుంటే మనకి ఇక్కడ సౌత్ అమెరికాలో, మళ్ళీ ఆఫ్రికాలో, ఇండియాలో, మడగాస్కర్, అంటార్క్టికా, సో ఇక్కడ మనకి ఆస్ట్రేలియాలో. సో తర్వాత ఈ స్పీసెస్ తీసుకుంటే మనకి ఈ పీసెస్ తీసుకుంటే ఇక్కడ సౌత్ అమెరికా, ఇక్కడ సౌత్ ఆఫ్రికాలో దొరికాయి. సో ఇలా మనకి ఈ శిలాజాలను బేస్ చేసుకొని కూడా ఒకప్పుడు అన్నీ కలిసే ఉండేవి, తర్వాత తర్వాత ఇవన్నీ డ్రిఫ్ట్ అవుతూ వచ్చాయి సో అనేది కూడా మనకి ఈజీగా అర్థమైపోతుంది. సో దాని తర్వాత rocks formation, mountains formation base చేసుకొని కూడా ఇక్కడ చూడొచ్చు. ఒకప్పుడు ఈ ఎడ్జ్ ఇక్కడ నార్త్ అమెరికాలో ఉన్న ఈ ఎడ్జ్ మనకి కలిసే ఉండేది కదా పాంజియాలో. అంటే ఇక్కడ ఏర్పడ్డ మౌంటైన్స్ ఏవైతే ఉన్నాయో ఆ మౌంటైన్స్ యొక్క ఏజ్ కానీ బేస్ చేసుకొని చూస్తే అవి ఫార్మేషన్, వాటి యొక్క ఫార్మేషన్ కానీ వాటి యొక్క ఏజ్ని కానీ చూస్తే ఒకేలాగా ఉన్నాయి అన్నమాట. సో ఇక్కడ మనకి రాకీ మౌంటైన్స్ అనే ఉంటాయి, అప్లాచియన్ మౌంటైన్స్ అనే ఉంటాయి. ఇక్కడ అమెరికా కెనడా సరిహద్దుల్లో ఇక్కడ మనకి ఈస్ట్ సైడ్న ఇక్కడ ఈ ప్రాంతంలో అప్లేచియన్ పర్వతాలనే ఉంటాయి. అదే ఇక్కడ ఆఫ్రికాలో తీసుకుంటే ఇక్కడ అట్లాస్ పర్వతాలనే ఉంటాయి. ఈ అట్లాస్ పర్వతాలు అప్లేచియన్ పర్వతాల యొక్క ఫార్మేషన్ అనేది ఒకేలాగా ఉంది, వాటి యొక్క ఏజ్ కూడా ఒకేలాగా ఉంది, ఒకే టైంలో ఏర్పడ్డవి అనేది సో శాస్త్రవేత్తలు చూశారనమాట. సో ఇలా వీటన్నిటిని బేస్ చేసుకొని ఒకప్పుడు ఒకటే కాంటినెంట్గా ఉండేవి, తర్వాత డ్రిఫ్ట్ అవుతూ వచ్చినాయని ఆల్ఫ్రెడ్ వెజినర్ సో మనకి చెప్పారు. సో ఇక్కడ చూసుకోవచ్చు అపలేచియన్ పర్వతాలు మనకి ఈ ప్రాంతంలో ఉంటాయి. ఇక్కడ మనకి ఏదైతే అమెరికా కెనడా ఈ ప్రాంతంలో మనకి అపలేచియన్ మౌంటైన్స్ అనే ఉంటాయి. అదే అట్లాస్ పర్వతాలు అయితే మనకి ఈ ప్రాంతంలో ఉంటాయి. మొరాకో, అల్జీరియా, టునీషియా ఈ మూడు దేశాల్లో ఉన్నాయి అన్నమాట. సో వీటిని మనకి అట్లాస్ పర్వతాలు అంటారు. ఈ ప్రాంతంలో ఉంటాయి. మొరాకో దేశాలు గుర్తుపెట్టుకోండి, మొరాకో, అల్జీరియా, టునీషియా మూడు దేశాల్లో ఉంటాయి. సో ఇవి మనకి అట్లాస్ పర్వతాలు. అపలేచియన్ పర్వతాలు అయితే అమెరికా, కెనడా. సో ఇంతవరకు మనం నేర్చుకుంది ఏంటి ఇక్కడ? ఒకప్పుడు ఒకటే భూభాగం పాంజియా, ఒక సముద్రం పాంతాలస. ఇవి తర్వాత టూ కాంటినెంట్స్గా విడిపోయినాయి. నార్త్లో ఉండేది మధ్యలో టెతి సముద్రం, నార్త్లో అంగ్వారా, తర్వాత గోండ్వానా, అదే లారేషియా లేదా అంగ్వారా, సౌత్లో గోండ్వానా. ఈ లారేషియా భూభాగంలో మనకి నార్త్ అమెరికా, ఏషియా, యూరప్ ఉంటే, గోండ్వానా భూభాగంలో South America, Africa, Antarctica, Australia, India భూభాగాలు ఉండేవి. సో దాని తర్వాత మనకి 7 కాంటినెంట్స్ 5 ఓషన్స్గా ప్రజెంట్ మనకి ఫామ్ అయింది. సో దీనికి ఆధారాలు ఏంటి? ఒకటి రాక్స్ ఫార్మేషన్. సో దాని తర్వాత మనకి ఒకప్పుడు అన్ని కలిసేవి, ఆ ఎడ్జెస్ అన్ని చూసుకుంటే మనకి South America edge, Africa edge match అవటం, సో ఆఫ్రికాలో నార్త్ పార్ట్ మనకి నార్త్ అమెరికాలో పార్ట్ మ్యాచ్ అవటం, సో అదొకటి. తర్వాత rocks formation, minerals formation base చేసుకొని కూడా మనకి ఒకప్పుడు ఒకేలాగా ఉండేవని ఆల్ఫ్రెడ్ వెజినర్ చెప్పారు. సో అప్పుడున్న టెక్నాలజీ ప్రకారం ఇవన్నీ మనకి 1912లో మనకి ఆల్ఫ్రెడ్ వెజినర్ చెప్పారు, అంటే ఫస్ట్ వరల్డ్ వార్ టైంలో. సెకండ్ వరల్డ్ వార్ తర్వాత మనకి టెక్నాలజీ డెవలప్ అవడంతో దాని తర్వాత మనకి ఇదంతా మనకి ల్యాండ్ సర్ఫేస్ పైన మనం కనుగొన్నది. ఇంకా మన సముద్రాల్లో అసలు ఏం జరుగుతుంది అనేది మనం తెలుసుకోలేదు. సో దీని తర్వాతే కదా మన సముద్రాల్లో ఏం జరుగుతుంది, ఈ సీ ఫ్లోర్ స్ప్రెడ్డింగ్ థియరీ కానీ, సో ఇలాంటివన్నీ వచ్చినాయి అనమాట. రిడ్జెస్, ట్రెంచెస్ ఫామ్ అవటం, సీ ఫ్లోర్ స్ప్రెడ్డింగ్ ఎలా జరుగుతుంది, సో ప్లేట్ బౌండరీస్ కానీ, సో ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి, ప్లేట్స్ అనేవి మూవ్ అవుతూ ఉన్నాయి. సో దీని తర్వాత మనకి ఈ థియరీస్ అన్నీ వచ్చినాయి. సో అవన్నీ మనం ప్రీవియస్ వీడియోలో డిస్కస్ చేసాం ఆల్రెడీ. ప్లేట్స్ మూవ్ అవుతున్నాయి, సీ ఫ్లోర్ స్ప్రెడ్డింగ్, ప్లేట్స్ అనేవి డైవర్జెంట్ బౌండరీస్ ద్వారా మనకి రిడ్జెస్ అనేవి ఫామ్ అవుతున్నాయి, క్రాక్స్ అనేవి ఫామ్ అవుతూ ఉన్నాయి ఓషన్లో, వాటిని రిడ్జెస్ అంటారు, మిడ్ ఓషానిక్ రిడ్జెస్. సో అవన్నీ చూసాం మనం. అదే టూ ప్లేట్స్ కొలైడ్ అవడం ద్వారా ఒకదానికొకటి మౌంటైన్స్ అనేవి ఫామ్ అవుతాయి, హిమాలయాలు ఎలా ఫామ్ అయినాయి అనేది కూడా మనం చూసుకున్నాం. సో దాని తర్వాత ట్రాన్స్ఫార్మ్ బౌండరీస్. సో ఒక ప్లేట్ ఒక ప్లేట్ ట్రాన్స్ఫార్మ్ బౌండరీస్ ద్వారా జరిగితే మనకి ఎర్త్క్వేక్స్ అనేవి ఫామ్ అవుతాయి. సో అలా చూసుకున్నాం కదా. సో దీని తర్వాత వచ్చిన థియరీస్ అవన్నీ ప్లేట్ టెక్టానిక్స్ కానీ, సీ ఫ్లోర్ స్ప్రెడ్డింగ్ కానీ, సో ఇవన్నీ మనకి ఇది వెజినర్ చెప్పిన తర్వాత మనకి ఎక్కువ పరిశోధనలు చేసి అవన్నీ కనుగొన్నారు. సో మీరు ఈ కాన్సెప్ట్స్ కానీ అర్థం చేసుకోగలిగితే సో నెక్స్ట్ క్లాసెస్లో మీకు ఎర్త్క్వేక్స్ కానీ సునామీస్ కానీ ఎలా ఏర్పడతాయి అనేది మనం డిస్కస్ చేసాం కాబట్టి, సో జీకే పాయింట్ ఆఫ్లో వాల్కనోస్ ఎక్కడెక్కడ ఉన్నాయి ఇవన్నీ నేర్చుకునేటప్పుడు మీకు ఈజీగా టాపిక్ అర్థమవుతుంది. ఏదైనా కరెంట్ అఫైర్స్ లేదైనా ఆర్టికల్స్ చదివేటప్పుడు కూడా సో ఎంత మ్యాగ్నిట్యూడ్లో ఎర్త్క్వేక్స్ అనేవి ఫామ్ అయినాయి, ఎక్కడెక్కడ ఫామ్ అవుతాయి, ఈ థాయిలాండ్, మయన్మారు, జపాను, సో ఇలాంటివే ఎక్కువ వినపడుతూ ఉంటాయి. పసిఫిక్ రింగ్ ఆఫ్ ఫైర్, ఈ నేమ్స్ అన్నీ మీకు ఎక్కువ వినపడుతూ ఉంటాయి. అవి చదివేటప్పుడు మీకు సబ్జెక్ట్ అనేది చాలా ఈజీగా అర్థమవుతుంది ఈ టాపిక్స్ నేర్చుకోవడం వల్ల. సో ఇంతవరకు టోటల్గా మనం 18 టాపిక్స్ అనేవి కంప్లీట్ చేసుకున్నాము. ఒక ఆర్డర్ ప్రకారం చూడండి. సో క్లాస్ చెప్పేటప్పుడు బుక్ ముందు పెట్టుకొని మ్యాప్ పాయింటింగ్ ద్వారా ప్రాక్టీస్ చేయండి. సో మీకు బుక్ తీసుకున్నప్పుడు మ్యాప్ ప్రాక్టీస్ బుక్ కూడా వస్తుంది. ఇంకా ఎవరి దగ్గర బుక్ లేకపోతే స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్కి హాయ్ అని మెసేజ్ చేస్తే మీకు బుక్ ఎలా పర్చేస్ చేయాలనేది డీటెయిల్స్ చెప్తాము. సో మ్యాప్ ప్రాక్టీస్ బుక్ వస్తుంది, ప్రాక్టీస్ చేస్తూ మీరు క్లాసెస్ వింటూ నేర్చుకోండి. సో మీకు అన్ని ఎగ్జామ్స్కి ఈ బేసిక్ ఫండమెంటల్ జీకే కోర్స్ అనేది మీకు ఉపయోగపడుతుంది. కరెంట్ అఫైర్స్ అనేది మీరు ఓన్గా చదువుకోవాలి. సో మీరు ఓన్గా చదువుకోవచ్చు. సో అలా చదువుకోవాలి అంటే 1 ఇయర్ కరెంట్ అఫైర్స్ని 10 డేస్లో ఎలా ప్రిపేర్ అవ్వచ్చు అనేదానికి ఈ మీకు బేసిక్ జీకే కోర్స్ ఇది కానీ మీరు చదవగలిగితే, నేర్చుకోగలిగితే కరెంట్ అఫైర్స్ అనేవి చాలా ఈజీగా అర్థమవుతాయి. సో ఇప్పుడు మనం ఈ టాపిక్ పైన 3 క్వశ్చన్స్ చూద్దాం. Which of the following was not a part of Gondwana land? So మీకు అంగ్వారా గోండ్వానా ల్యాండ్ చెప్పాను కదా, లరేషియా గోండ్వానా. సో గోండ్వానా ల్యాండ్లో ఏం కాంటినెంట్స్ ఉండేవి? ఇక్కడ which of the following was not a part, ఏది భాగం కాదు అని అడుగుతున్నారు. తర్వాత who proposed continental drift theory? So continental drift థియరీని 1912లో మనకి ఎవరు ప్రపోజ్ చేశారు అనేది. సో దీనికి ఆన్సర్ చేయండి. సో థర్డ్ వన్ వచ్చేసరికి according to the continental drift theory all the continents formed a single continental mass surrounded by a mega ocean named. So ocean ఏదైతే ఉందో సో ఆ ఓషన్ పేరు అడుగుతున్నారు. సింగిల్ కాంటినెంట్ ఉంది కదా పాంజియా అనేది, దాని తర్వాత ఏదైతే వాటర్ ఉందో సో ఆ వాటర్ ఏదైతే దాని నేమ్ ఏంటి అని అడుగుతున్నారు. సో ఇందులో ఇచ్చిన ప్రతి క్వశ్చన్ కూడా ఇంతవరకు 18 చాప్టర్స్ ఇచ్చాం కదా, 18 టాపిక్స్లో ఎండింగ్లో అడిగిన ప్రతి క్వశ్చన్ కూడా ప్రీవియస్ ఎగ్జామ్స్లో అడిగినవే. సో రైల్వేస్ కావచ్చు, SSC కావచ్చు, ఏదో ఒక ఎగ్జామ్లో అడిగిన క్వశ్చన్సే తీసుకొని ఇక్కడ మీకు క్వశ్చన్స్ ఇస్తున్నాను. సో ఇలా క్వశ్చన్స్ ఇవ్వడం వల్ల మీకు ఒక కంటిన్యూషన్ అనేది కూడా ఉంటుంది, ఒక టాపిక్కి ఒక టాపిక్కి.
సో ఒక ఆర్డర్ ప్రకారమే చెప్తూ వస్తాను నేను. సో నేను చెప్పిన ఆర్డర్ ఫాలో అవ్వండి, ఎందుకంటే ఇప్పుడు ఏదైనా వరల్డ్ మ్యాప్ బేసిక్స్ నేర్చుకునేటప్పుడు కూడా అన్ని కాంటినెంట్స్ నేను ఒకసారి చెప్పను. సో మధ్య మధ్యలో అక్కడక్కడ 2 కాంటినెంట్స్ చెప్తాను, ఎందుకంటే అన్నీ ఒకేసారి కంటిన్యూషన్ నేర్చుకున్నా మనకు ఆ దేశాలు కానీ అవన్నీ గుర్తుండవు. ఏదైనా మధ్యలో మీకు ఎక్కడొకక్కడ సౌత్ అమెరికా, ఏషియా అలా తీసుకొస్తూ ఉంటా, అక్కడక్కడ మధ్యలో మళ్ళీ వేరే వేరే టాపిక్స్ చెప్తా. అలా నేర్చుకోవడం ద్వారానే సబ్జెక్ట్ గుర్తుంటుంది. అన్ని ఎప్పుడు కూడా ఒక పెద్ద పెద్ద చాప్టర్స్ని ఒకేసారి చదవడానికి ట్రై చేయకూడదు. సో నేను ఏదైతే ఆర్డర్ ఇక్కడ మీకు ప్రిపేర్ చేస్తానో సో ఇదే ఆర్డర్ ప్రకారం మీరు చూసుకుంటూ రండి. నేను వీడియోస్ మీకు అప్లోడ్ చేస్తూ ఉంటాను. సో ఇంతవరకు టోటల్గా 18 టాపిక్స్ అని. సో మనం నెక్స్ట్ 19th topic అనేది డిస్కస్ చేద్దాం. So okay friends, thank you.